శ్రీ annamacharya jayanti వైశాఖ పౌర్ణమి. గత చరిత్రను మన పూర్వీకుల అనుభవాలను నెమరువేసుకుంటూ ఆనందంగా జీవితం గడపడానికే ఉత్సవాలు చేస్తూ ఉంటాము. సమాజానికి ఒక నిర్దేశిత సందేశము ఇవ్వడానికి దినోత్సవాలు చేస్తూ ఉంటాం. సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం పండుగలు చేస్తాము. ఏది చేసినా ఎక్కడ చేసినా ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోసమే నిర్దేశించబడుతుంది. పుట్టినరోజు, పెళ్లి రోజు, అమ్మల రోజు, నాన్నల రోజు మరియు ప్రేమికుల రోజు మొదలైన రోజుల్లో మనం ప్రత్యేకంగా వారి గురించి ఆలోచించి, వాళ్లను కొనియాడి, మన బాధ్యతను గుర్తు చేసుకుంటాము. మరి ఈరోజు వైశాఖ పౌర్ణమి, annamacharya jayanti గురించి ఆలోచించి మన బాధ్యతలేమిటో తెలుసుకుందాము. భగవంతుని చేరే నవవిధ భక్తి మార్గాల్లో కీర్తనం ప్రధానమైనది. నామ సంకీర్తనంతో సర్వపాపాలు తొలగిపోతాయని భాగవతంలో వ్యాసుడు చెప్పిన విధం మనకు తెలిసినదే. తన సంకీర్తనలతో శ్రీనివాసునికి పదపుష్పాలతో పట్టాభిషేకం చేసిన కారణజన్ముడు తాళ్లపాక అన్నమయ్య. తెలుగువారికి, తెలుగు జాతికి అచ్చ తెలుగులో పాట పాడుకునే యోగ్యత కల్పించినవాడు అన్నమయ్య. సాక్షాత్తు శ్రీహరి ఖడ్గమైన నందకాంస తో జన్మించాడనే ఘనతను కలిగిన ఆ శ్రీహరిదాసుడు 32,000 అద్భుత సంకీర్తనలను తేట తెలుగులో, ప్రౌఢ సంస్కృతంలో రచించాడు. ఇటువంటి వారు మిగతా మతాలలో ఉన్న హిందూమతములో బహుకొద్ది మందిలో అన్నమయ్య ముఖ్యుడు, ఆరాధ్యుడు. క్రీస 1408 మే 9 పౌర్ణమి విశాఖ నక్షత్రంలో లక్కమాంబ నారాయణ సూరిపుణ్య దంపతులకు జన్మించి 94 ఏళ్లు జీవించి 1503 ఫిబ్రవరి 23 ఏకాదశి రోజు శ్రీ వెంకటేశ్వర సాయుజ్యాన్ని పొందిన మహాభక్త శిఖామణి అన్నమాచార్యుల వారు. కడప జిల్లా తాళ్లపాకలో జన్మించిన కారణజన్ముడు. అన్నమయ్య జయంతి వైశాఖ పౌర్ణమి నాడు దేశవ్యాప్తంగా జరుపుకోవటం పరంపరగా వస్తోంది. అన్నమయ్యగా అందరి మనస్సులను ఆకర్షించినవాడు. అన్నమయ్య పదాలతో, సంకీర్తనలతో ఆ పరమపాదుడైన శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వైభవాన్ని కనులారా చూసి, మనసారా పాడి ఆయనకే పారవశ్యాన్ని కలిగించిన భక్తకవి. 32,000 సంకీర్తనలను రచించినా, కాలగర్భంలో అవిచేరి ఇప్పటికి 14,000 మాత్రమే మనకు దక్కాయి, నిలిచాయి. తాళ్లపాక నుండి బయల్దేరి తిరుమల చేరి స్వామివారి భక్తుడైనాడు. తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నాడని తెలుసుకుని ఇంటికి తీసుకుని వెళ్లి వివాహం చేశారు. వైవాహిక జీవితం ఆయన భగవద్భక్తికి ఏమీ ఆటంకం కలిగించలేదు. పైగా దోహదపడి శృంగార కీర్తనలు రాయటానికి మార్గం సుగమం అయింది. రాసినవన్నీ శ్రీవెంకటేశ్వర స్వామి పాదాలకు అర్పించిన పుష్పాలే అని భావించాడు అన్నమయ్య. ఇతర దేవతల పైన రాసిన అందరిలో ఆ కలియుగ వైకుంఠవాసుడినే దర్శించాడు. భక్తితో పదకవితా వర్షమే కురిపించాడు అన్నమయ్య. తనతో ఆ శ్రీనివాసుడు మాట్లాడినట్లు, పాట పాడినట్లు, ఆడినట్లు పరవశించి పదాలు కూర్చాడు.
స్వీయ అనుభవంలో రాసినవి కనుక పరమ పవిత్రంగా భావస్ఫోరకంగా నిలిచాయి. పదాలలో తనలోని లోపాలను ఎత్తిచూపుకున్నాడు. అంటే తనను తాను ప్రక్షాళనం చేసుకున్నాడు అన్నమాట. పుటం పెడితేనే బంగారం స్వచ్ఛమైనది గామారదు. అలా పరమ భాగవతోత్తముడుగా మారాడు. స్వామికి తనకు అభేద్యంలా వ్యవహరించాడు. తానే శ్రీనివాసునిగా, ఆయనే తానుగా భావించి లీనమై తరించిన కవి వరేణ్యుడు అన్నమయ్య. ఆ దేవదేవుడే తన సర్వస్వంగా భావించి ఆ లీలా విభూతిని వేనోళ్ల ఆదిశేషునిలా పొగడి ధన్యమైనవాడు. తనకు మిత్రుడు, బంధువు, మంత్రి, మార్గదర్శి, భవసాగరాన్ని దాటే నావా అన్ని ఆ శ్రీనివాసుడే అని నమ్మాడు. ఆయనే తనకు శరణాగత రక్షకుడని తలచాడు, తలపోశాడు. పదాల్లో అడుగడుగునా ఆ స్వామి పరమ విభూతిని గానం చేసి తరించాడు. అన్నమయ్య రాసిన పదాలను పదాలని, సంకీర్తనలని అంటారు. అందులో భక్తిని రంగరించినవి, శృంగారాన్ని ఆరబోసినవి రెండు రకాలు. భక్తి సంకీర్తనలలో భౌతిక విషయాల కంటే ఆధ్యాత్మిక భావోన్నతిని చాటి చెప్పాడు. భక్తి, ఇహజీవితంపై విరక్తి రెండిటి అవసరాన్ని పదాల్లో నిక్షిప్తం చేశాడు. భక్తి కొలదివాడే పరమాత్ముడు అని పాడాడు. ఎంత భక్తికి అంతటి ఫలం. ఎన్నో భావాలకు లోనైనాడు. దారి తెలియక తిరిగానని చెప్పుకొన్నాడు. ఎప్పుడు జ్ఞానోదయం కలిగి జ్ఞాన భాస్కర ప్రకాశాన్ని పొందుతానోనని ఆవేదన చెందాడు. సర్వసంగ పరిత్యాగం చేయాలని అనుకుంటే ఈ బంధనాలేమిటి, ఈ ఐహిక వాంఛలు ఏమిటి, ఈ సంసార జంజాటం ఏమిటి అని తర్కించుకొన్నాడు. కలకాలము నిట్టే కాపురపు బతుకాయే అని మదనపడ్డాడు. తిరుమలలో స్వామివారికి జరిగే నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, బ్రహ్మోత్సవాలు అన్నమయ్యకు గొప్ప అవకాశం కల్పించాయి. వాటిని ప్రాతిపదికగా తీసుకుని స్వామి మహాద్వైభవాన్ని కన్నులారా దర్శించి పాడి మనకు ఆ ఆనంద భాగ్యాన్ని కల్పించాడు. భౌతికానందంతో పాటు మానసికానందం కలిగించాడు. ఆలయ ఉత్సవాలు తన భావపరంపరకు చిహ్నాలుగా వాడుకున్నాడు. ప్రతిదీ పరవశించి రాశాడు. ఆ అనుభూతిని మనకు కల్పించాడు. అలర చంచలమైన అన్న పదంలో డోలోత్సవం వర్ణింపబడింది. ఆ రచన, సంగీతం వింటే ఉయ్యాలలూగుతున్నట్లే ఉంటుంది. అది స్వామివారి ఉయ్యాల కాదు, మనమే ఊగుతున్న భావం. అది మానసిక డోలాందోళనమే అని స్ఫురిస్తుంది. అన్నమాచార్య శృంగార కీర్తనలు భగవంతునిపై ప్రేమ, భక్తి, భగవద్రతి కోరుకోవటంతో పరిపుష్టమైనాయి. అందులో తన తరఫున, ఇతర భక్తుల తరఫున ఆ భావనా పరంపరను పంచాడు. అనుభవైక వేద్యం చేశాడు. రక్తిలోని ఉత్కృష్టత మనకు కనిపిస్తుంది. అలరులు కురియగా ఆడే నదే అన్న కీర్తనలో అలివేలు మంగమ్మ సౌందర్యోపాసన దర్శనం కనిపిస్తుంది. పలుకు తేనెల తల్లిలో అమ్మ తనకు ఇచ్చిన లాలన, ప్రేమ, వాత్సల్య ప్రోత్సాహాలు కనిపిస్తాయి.
సర్వసమర్పణ భావం ద్యోతకమవుతుంది. సంకీర్తనలలో పల్లవి అను పల్లవి 4 చరణాలు సాధారణంగా ఉంటాయి. అందులో ఉత్కృష్ట సాహిత్య సుగంధం వ్యాపించి గుబాళిస్తుంది. చిన్న తిరుమలాచార్యులు అన్నమయ్యను పద కవితా పితామహుడు అన్నాడు. అన్నమయ్యకు ముందే ఇతర భాషల్లో పదాలున్నాయి. శ్రీ పాదరాయస్వామి ఆయన ముందు తరం వారు కన్నడంలో పదాలు రచించారు. ఆ ప్రభావం అన్నమయ్యపై పడింది. అందుకే పద కవితను తన భక్తి భావ ప్రకటనకు ఎన్నుకొని కూర్చి తెలుగు పద కవితా రచనకు ఆద్యుడు అనిపించుకొన్నాడు. నిజంగా ఎన్నో ప్రతిబంధకాలు, నియమాలు ఉన్న పదాలను రాయటం చాలా కష్టమైన పనే. దాన్నే ఇష్టంగా నల్లేరు మీద బండిలా కదం తొక్కించి తెనుగు మాగాణంలో పదాల పంటను పుష్కలంగా పండించాడు. అందులో కవిత్వాన్ని, పాటను పొందుపరచి విశిష్టతను చేకూర్చాడు. సెహభాషని పించుకొన్నాడు. అనితర సాధ్యంగా రచించి పద కవితా పితామహుడనే బిరుదును సార్థకం చేసుకున్నాడు. మనకు పుణ్యపు వెలుగును అందించాడు. అచ్చ తెనుగును అర్థవంతంగా ప్రయోగించి మాటల సృష్టికర్త అయ్యాడు. ఆయన పోనిపోకడ లేదు. పలు భంగుల పదకవితను కథను తొక్కించాడు. అన్నమయ్య సంగీత జ్ఞానం గురించి మనకు తెలిసింది చాలా తక్కువే. ఆయన సాహిత్యాన్ని ఏదో విధంగా కాపాడుకున్నా ఆయన సంగీతాన్ని కాపాడుకోలేకపోయిన దురదృష్టవంతులం. ఆయన సంగీతానికి వ్రాతపూర్వక ఆధారాలేమీ లేవని విజ్ఞులు చెబుతున్నారు. తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా నిలిచినదే మనం ఇప్పుడు పాడుకుంటున్నది. సాల్వ నరసింహుడు పదాలను రాగి రేకుల మీద చెక్కించిన వాటిల్లో రాగం గురించి ప్రస్తావన ఉంది. కాని తాళం సంగతి, అది ఏ సంగీత స్వభావానికి చెందిది అన్న విషయాలు లేవు అని దానిపై పరిశోధన చేసిన వారు చెప్పుతున్నారు. దాస కుటుంబ సాహిత్యంలాగా అన్నమయ్య సంగీతం నిక్షిప్తం చేయబడకపోవటం విచారకరం అంటారు వాళ్ళు. అయితే అన్నమయ్య సంగీత సర్వస్వాన్ని, సారస్వత సర్వస్వాన్ని మదిస్తే అన్నమయ్యకు అన్నీ తెలుసుననే నిర్ధారణకు వచ్చారు. పదాలు భగవారాధనకే అని, దానికి సంగీతం అనుసంధానం అని అన్నాడు అన్నమయ్య. ఆయన పదాల్లో సంగీతం కంటే సాహిత్యం విపరీతంగా ఆకర్షిస్తుదంటారు విశ్లేషకులు. ఆయనవి 100 రాగాలున్నాయట. అందులో సౌరాష్ట్ర గుర్జరి, అబలి, అమరసింధు అనే రాగాలు చాలా అరుదైనవి. ఇప్పుడు అవి వాడకంలో లేవట. ముఖారి, శంకరాభరణం, దేవగాంధారి ఆయన తర్వాత చాలా మార్పులకు లోనయ్యాయట. ఇలా వైశాఖ పౌర్ణమి నాడు అన్నమయ్య జయంతి, బుద్ధ జయంతిలను జరుపుకోవటం తెలుగువారి అదృష్టం.